ఓవర్ సార్, మీరు మైక్ లేకుండా మాట్లాడగలుగుతారు కదా?
ఏం పర్వాలేదు, కొంచెం మంచిదే. చెన్నారెడ్డి సార్,
ఈయన ఈయన ప్రిన్సిపల్ చెన్నారెడ్డి గారు, ఆయన బాగా మాట్లాడతారు.
తెలిసినాడు సార్,
ఇంకా మైక్ లేకుండా.
యువకుడు నాగూరు చంద్రబాబు రెడ్డి మాట్లాడాలని ఉత్సాహపడుతున్నాడు, మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పూజ్యులు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, ఈ సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక. మన పులివెందుల స్థానం ఏమిటి, కడప జిల్లా స్థానం ఏమిటి, ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి, ఆత్మ విమర్శన చేసుకోండి. ఏనాడైతే రాజశేఖరుడు రాజకీయ రంగ ప్రవేశ మంది ప్రజలైతేనేమి బ్రహ్మరథం పట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలంటూ జరిగితే రికార్డు అనేటువంటిది కేవలం కడప జిల్లా నుంచి మాత్రమే, అది పులివెందుల నుంచి మాత్రమే పుట్టాలనేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలోనే రాజశేఖరుడి ద్వారా ఒక సంచలనాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామిగా నిలిపారు. ఈరోజు రాజశేఖరుడు ఒక ప్రాంతీయ నాయకుడు కాదు. ఇటు చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు, అటు అనంతపురం నుండి ఆదిలాబాద్ వరకు లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్త లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్తల అభిమానధనుడయ్యాడంటే దీనికి కారకులు ఎవరు ఎవరు ఎవరు? మీరే మీరే మీరే, ఈ పులివెందుల ప్రాంత ప్రజలే, ఈ పులివెందుల ప్రాంత కాంగ్రెస్ కార్యకర్తలే రాజశేఖరుని ఆ విధంగా తయారు చేశారు. రాజశేఖరుడు మీవాడు, రాజశేఖరుడు మనవాడు కాదు కాదు, రాజశేఖరుడు మన అందరి వాడు. ఈ కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో ఓటరుగా పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి రాజశేఖరుడి నాయకత్వాన్ని బలపరచవలసినటువంటి కనీస ఆవశ్యకత మనది, మన అందరిది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి కందుల రాజమోహన్ రెడ్డి గారు పులివెందుల నా సొంత నియోజకవర్గము, నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ కడప జిల్లాలో, మరీ ముఖ్యంగా ఈ పులివెందుల నియోజకవర్గంలో విపరీతంగా కురిసినటువంటి వరదల వల్ల ఎంతో మంది ఇల్లు కోల్పోయి ఎంతో మంత్రులు సాక్షాత్ స్వర్గీయ కోటీశ్వరుడిగా ఈ పులివెందుల నియోజకవర్గ ప్రజల ఆక్రందనలు వినిపించలేదా అని కందుల కుటుంబానికి సవాల్ చేస్తున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంటు ఎన్నికలకు ముందు కందుల రాజమోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ప్రాంతము ఆర్థికంగా, రాజకీయంగా, పారిశ్రామికంగా వెనుకబడిపోయింది, మమ్మల్ని గెలిపించండి, ఈ పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ రోజు కూడా ఈ పులివెందుల ప్రాంతాన్ని సందర్శించినటువంటి పాపాన పోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంటు ఎన్నికలకు ముందు పులివెందుల నియోజకవర్గంలో కడప కాన్స్టిట్యూషన్ లో ఉండేటువంటి కందుల యొక్క స్పిన్నింగ్ మిల్ అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు పది మంది నిరుద్యోగులు అప్లికేషన్లు పెట్టుకుని ఇంటర్వ్యూల ద్వారా, ప్రతిభ ద్వారా సో పార్లమెంటు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ఏమాత్రం కూడా తెలియదు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంటు ఎన్నికల్లో రాజమోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నాడు వారి సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు, వారి కుటుంబ సభ్యులు, వారి బంధువులు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలి ఐదు వేల తేడా పార్టీకి ఓట్లు వేశారు. మీ ఊరిలో ఉండేటువంటి వర్గాన్ని మొత్తం తెలుగుదేశం పార్టీకి వేయించలేకపోయారు. అసలు మీ ఊరిలో కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్ లేకుండా చేయలేకపోయారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఉద్యోగాల్లో నుంచి తొలగించి వేస్తున్నామని చెప్పి దాదాపుగా పది మంది ఉద్యోగస్తులను, అన్ఎయిడెడ్ పోస్టులో ఉండేటువంటి వ్యక్తులను ఉద్యోగాల్లో నుంచి తొలగించి వేసి వారి వారిని వీధిన పాలు చేసి వారి భార్యా బిడ్డల కడుపు కొట్టినటువంటి రాజమోహన్ రెడ్డి గారు నిజమైనటువంటి ప్రజానాయకుడా అని సభావేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాను. అధికారం అనేటువంటిది శాశ్వతం కాదు, పదవి అనేటువంటిది శాశ్వతం కాదు. అధికారం ఉన్నన్ని నాళ్ళు, పదవి ఉన్నన్ని నాళ్ళు వంది మగతల చేత జేజేలు పలికించుకొనుచు ఆ అధికారం పోయిన నాడు, ఆ పదవి పోయిన నాడు పలకరించే నాదుడు లేక, వెలుగు చూడలేక చీకటిలో ముగ్గిపోతున్న ఎంతో మంది రాజకీయ నాయకులను చూస్తూనే ఉన్నాము. దానికి ఉదాహరణే మన భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు. మరి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా పదహైదు సంవత్సరాల కాలం నుంచి రాజశేఖరుడికి ఎలాంటి పదవి లేదు, ఎలాంటి అధికారం లేదు. అయినా
కంటిన్యూ కంటిన్యూ కానీ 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 మాట్లాడు. బ్యాటరీ బ్యాటరీ కనెక్షన్ సరిపోయింది.
అయినా ఈనాటికి ఆయన అభిమానించ శేఖరుడిని బలపరచవచ్చిన బలపరిచింది ఒక ఎత్తు అయితే, ఈసారి బలపరచబోయేటువంటిది ఒక ఎత్తు. ఎందుకైతే మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలైతేనేమి, లక్షలాది మంది ప్రజలైతేనేమి, ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి నాయకత్వం కావాలి, ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని ఉవ్వెత్తున ఉగిసిపడేటటువంటి సముద్రపు తరంగాల్లా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దానికి మీ అందరి సహకారం కావాలి. ఎందుకంటే రాజశేఖరుడు కొన్ని సిద్ధాంతాల కట్టుబడిన వ్యక్తి వ్యక్తి కాబట్టి, రాజశేఖరుడి ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి వ్యక్తి కాదు కాబట్టి ఈ రోజు ఆయన పదవులకు దూరంగా ఉన్నాడు. మరి ఈ రోజు కేవలం కడప జిల్లాలో కాదు, ఇటు చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు, అటు అనంతపురం నుండి ఆదిలాబాద్ వరకు లక్షలాది మంది ప్రజల చేత రాజశేఖర రెడ్డికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండేటువంటి సంబంధాలను చూసి పొరపాటు.
పాటుగానో గ్రహపాటుగానో రాజశేఖరుడికి ఏదైనా పదవి లభించినట్లయితే ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ రాజకీయమే జీవితమని బ్రతుకుతున్నటువంటి తమ రాజకీయ పునాదులే కదిలిపోతాయనే ఉద్దేశంతో అలనాటి మహాభారతంలో శిఖండి వలె రాజశేఖరుడి రాజకీయానికి అడ్డు తగులుతున్నారు. అయితే ఒక్కటి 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 మాత్రం నిజం, మీలాంటి మీలాంటి కాంగ్రెస్ కార్యకర్తల అభిమానం ఇలాగే ఇలాగే కొనసాగినట్లయితే ఇలాంటి ఎంతమంది అడ్డు వచ్చినా ఈ రోజు కాకపోయినా రేపు ఏదో ఒక రోజు ఈ ఆంధ్రప్రదేశ్ కాదు కదా భారతదేశమే గర్వించదగ్గ మహోన్నత నాయకుడిగా మీ మన రాజశేఖరుడు మాత్రమే రాణించగలుగుతాడని ఈ కడప గడపన పులివెందుల గడ్డన పుట్టిన బిడ్డగా నా మనోవాక్ సంకల్పం. జై.
Subscribe us and press the bell icon for more interesting updates.